Tenth class question paper తయారు చేసేవాళ్ళు, అంటే హిందీ క్వశ్చన్ పేపర్ తయారు చేసేవాళ్ళు, సో టెన్తే కాదు సిక్స్త్ నుండి టెన్త్ వరకు క్వశ్చన్ పేపర్ తయారు చేసే వాళ్లకు కొంత వ్యాకరణం పట్ల అవగాహన ఉంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే పదే పదే క్వశ్చన్ పేపర్లో తప్పులు జరగడం అనేది పరిపాటిగా మారిపోయింది. నిన్న FA one క్వశ్చన్ పేపర్లో ఇచ్చినటువంటి ఫస్ట్ బిట్ ఏంట్రా అంటే కుండలి యొక్క తద్భవం అడిగారు. మరి అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో సిర్రు, పైరు ఇవి రెండు కాదు, నాభి. మరి నాభి అనేది కూడా తత్సం పదమే కదా, తద్భవం ఎలాగవుతుంది? అంటే ప్రతిదానికి తత్సంలు ప్రతిదానికి తద్భవులు ఉంటాయని అనుకుంటున్నారా? మీనింగ్ రాయండి, అర్థం రాయండి అంటే ఓకే, కానీ తద్భవ రాయండి అని అంటే అర్థం ఏంటి? అక్కడ కుండలికి సంబంధించిన తద్భవ పదం ఎక్కడుంది? కుండలి అనేది సంస్కృత పదమే, నాభి అనేది కూడా సంస్కృత పదమే, రెండు సంస్కృత పదాలే, రెండు తత్సం పదాలే. అక్కడ తద్భవం ఎక్కడిచ్చారు ఆప్షన్లో? ఎట్లా రాస్తారు పిల్లలు? పిల్లలకి ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు? ఆలోచించుకోవాలి క్వశ్చన్ పేపర్ ఇచ్చేవాళ్ళు. కుండలీకి మీరు తద్భవం అడుగుతున్నారు అని అంటే కుండలి అనేది తత్సం అని ఫిక్స్ అయ్యారు, ఓకే కరెక్టే. మరి తత్సం అంటే అర్థం ఏంటి? సంస్కృత పదం. మరి మీరు తద్భవ్ కింద సంస్కృతం కాకుండా హిందీ పదం ఇవ్వాలి, అంటే కుండలీకి సరిపోయినటువంటి హిందీ పదము ఉండాలి. అక్కడెక్కడ ఇచ్చారు? నాభి ఇచ్చారు. నాభి అనేది కూడా తత్సం పదమే కదా, అట్లా ఎట్లా అవుతుంది? తత్సం తద్భవకి రూపంలో కానీ సౌండ్లో కానీ చిన్న తేడా ఉంటుంది అంతే. ఇట్లా కుండలి, నాభి ఇంత డిఫరెన్స్ ఉండదన్నమాట. అందులో రెండు కూడా తత్సం పదాలే, అట్లా ఎట్లా ఇస్తారు? ఎందుకు పదే పదే పిల్లలకు ఇంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు?